Hi friends, welcome back to Naani Tech. Friends, ఈరోజు ఈ వీడియోలో మనం వచ్చేసరికి జియో ఫైబర్ని ఎలా మనం 50 డేస్ యూస్ చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో మీకు నేను మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ దాంతోపాటుగా ఫ్రీ OTT apps కూడా మనకి వస్తాయి అనమాట. టీవీ లేకుండా కూడా మీరు ఎలా యూస్ చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో మీకు మొత్తం అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అండ్ ఈ వీడియో మీకు అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికి నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ఛానల్, అలాగే సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకున్నైతే అసలుకి మర్చిపోకండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికంటే ముందు మీకు ఇంకోటి చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇది మీరు ఇలా ఫ్రీగా సెటప్ చేసుకోవాలనుకుంటే నెక్స్ట్ నుంచి వెళ్ళి వచ్చేసరికి వన్స్ మనకి ట్రయల్ పీరియడ్ అయిపోయిన తర్వాత నుంచి వెళ్ళి మీకు 599 ప్లస్ GST అయితే పడుతుంది అనమాట. అరౌండ్ మీకు 600-700 రూపీస్ అయితే పడుతుంది. అన్ని OTTs అయితే వస్తుంటాయి. దీంట్లో వచ్చేసరికి ప్రైమ్ వీడియో, నెట్ఫ్లిక్స్ అండ్ ఆహా తప్ప మిగతా వన్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. JioHotstar అవైలబుల్ ఉంది, సన్ నెక్స్ట్ అవైలబుల్ ఉంది, ZEE5 అవైలబుల్గా ఉంది అండ్ ఇంకా కొన్ని కొన్ని అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వాటి లిస్ట్ మొత్తం ఇక్కడ నేను మీకు డిస్ప్లే చేస్తాను. సో దీనికి వచ్చేసరికి ఫ్రెండ్స్, మీరు మీ దగ్గర వచ్చేసరికి ఒక జియో సిమ్ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది అనమాట. మీరు my Jio app అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత కిందకి వెళ్ళినట్టయితే మన కింద మెనూ బార్ చూసుకున్నట్టయితే మీకు జియో హోమ్ అని కనిపిస్తుంటుంది. జస్ట్ దాని మీద క్లిక్ చేసుకోండి. వన్స్ దాని మీద క్లిక్ చేసుకున్న వెంటనే మీకు ఇన్స్టాలేషన్కి అయితే ఫ్రీగా ఒక బ్యానర్ అయితే కనిపిస్తుంది అనమాట, Jio fiber free for 50 days అనేసి. సో దాని మీద క్లిక్ చేసుకోండి. మీరు మీ కంప్లీట్ అడ్రస్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో కంప్లీట్ అడ్రస్ ఇచ్చారనుకోండి, మీరు ఒకవేళ మార్నింగ్ సెటప్ చేశారనుకోండి, ఈవినింగ్ వరకు అలా మీకు KYC అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. అది ఎలా ఉంటుందంటే మీ ఆధార్ కార్డ్ నెంబర్తోని మీ KYC అయితే కంప్లీట్ చేస్తారు. KYCతో పాటుగా మీరు ఇక్కడ ఒక రిఫండబుల్ 500 రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. సో అది వచ్చేసరికి ఎప్పుడు మీకు రిటర్న్ వస్తుంది అని అంటే, మీరు ఎప్పుడైతే జియో సర్వీసెస్ వద్దు అనుకుంటారో అప్పుడు దాన్ని జియో సెటప్ బాక్స్ అండ్ దాంతోపాటు రూటర్ కనుక మీరు రిటర్న్ ఇచ్చారనుకోండి, అప్పుడు మళ్ళీ మీరు ఏ పేమెంట్ గేట్వేతో అయితే పేమెంట్ చేసేస్తారో సో దానికి మళ్ళీ మీకు రిఫండ్ అయితే వస్తుంది అనమాట. సో ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి, మీరైతే ఖచ్చితంగా 500 అయితే పే చేయాల్సి ఉంటుంది. సో దీని అయితే మీరు మళ్ళీ ఎప్పుడైనా సరే క్యాన్సిల్ చేసుకోవచ్చు. వన్స్ మీకు 50 డేస్ పీరియడ్ అయిపోయిన తర్వాత మీరు క్యాన్సిల్ చేసుకుంటే మీకు మళ్ళీ మీ 500 మీకు రిటర్న్ వచ్చేస్తుంది. లేదు పర్లేదు మంచిగానే ఉంది సర్వీసెస్ అనుకుంటే మీరు కంటిన్యూ చేయొచ్చు. మీకు 700 పర్ మంత్ పడుతుంది అనమాట. మీరు మీ యొక్క డేటా మొత్తం ఫిల్ చేసి KYC complete చేసుకున్న తర్వాత మీకు నెక్స్ట్ డే వచ్చేసరికి మీకు ఇన్స్టలేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ ఏరియాని బట్టి మీకు ఇన్స్టలేషన్ డేట్ అనేది చేంజ్ అవుతుంటుంది అనమాట. నెక్స్ట్ డే జరగవచ్చు, ఆర్ ఎల్స్ 48 అవర్స్ తర్వాత జరగవచ్చు, ఇలా వేరీ అయితే అవుతుంటుంది అనమాట. వన్స్ మీకు ఇన్స్టలేషన్ అనేది అయిపోయిన తర్వాత మీ దగ్గర ఒక టీవీ అయితే ఉండాల్సి ఉంటుంది. సెటప్ బాక్స్ అనేది సెటప్ చేసుకోనికి సెటప్ అనేది చాలా ఈజీ ఫ్రెండ్స్. మీరు జస్ట్ సెటప్ బాక్స్ అనేది ఫస్ట్ మీ టీవీ కనెక్ట్ చేసుకోండి. HDMI through HDMI cable ద్వారా మీ టీవీ కనెక్ట్ చేయాల్సి ఉంటుంది. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది అనమాట ఇన్స్ట్రక్షన్స్. జస్ట్ నార్మల్ సెటప్ ఎలా అయితే మనం గూగుల్ టీవీని అయితే సెటప్ చేస్తామో సేమ్ అలానే ఇక్కడ మీరు కూడా ఈజీగా సెటప్ చేసేసుకోవచ్చు. వన్స్ మనకి సెటప్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి జియో హోమ్ స్క్రీన్ అనేది కనిపిస్తుంటుంది. సో హోమ్ స్క్రీన్లో చూసుకున్నట్టయితే కొన్ని యాప్స్ అయితే మనకి ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి ఉంటాయి. రిమైనింగ్ వచ్చేసరికి మీరు ఈజీగా అయితే ఇన్స్టాల్ చేసేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మీరు టీవీ ఉన్న వాళ్ళైతే ఇలా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మా దగ్గర టీవీ లేదు బ్రో, మేము ఎలా యూస్ చేయాలి, మేము బ్యాచిలర్స్ అని అన్నారు అనుకోండి, జస్ట్ సింపుల్ థింగ్ ఫ్రెండ్స్, మీరు అమెజాన్ ఆర్ ఫ్లిప్కార్ట్కి వెళ్ళండి. ఫ్లిప్కార్ట్కి వెళ్ళి ఏదైనా ఒక మానిటర్ అయితే సెలెక్ట్ చేసేసుకోండి. దానికి వచ్చేసరికి మీకు రిటర్న్ పాలసీ అయితే ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది అనమాట. మేము అది ఎక్కడ వెతకం బ్రో అని అంటే నేను డిస్క్రిప్షన్లో ఒక లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను అనమాట. అమెజాన్ వచ్చేసరికి అమెజాన్ నుంచి అయితే ఈజీగా మానిటర్ అయితే తీసుకొచ్చుకోవచ్చు. సో దానికి ప్రైస్ వచ్చేసరికి 2100 రూపీస్ అయితే ఉంటుంది. సో దాన్ని మీరు ఈజీగా అయితే తెచ్చుకొని ఇన్స్టాలేషన్ అయితే కంప్లీట్ చేసేసుకోవచ్చు అనమాట. వన్స్ మనకి సెటప్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు దాని మానిటర్ని మళ్ళీ రిటర్న్ పెట్టేసేయండి. సో ఏదైనా ఒక రీజన్ చెప్పేసి లైక్ మానిటర్ ఆన్ అవ్వట్లేదనో లేదంటే ఇంకేదైనా రీజన్ చెప్పేసి అనుకోండి, అమెజాన్ రిటర్న్ తీసుకెళ్ళిపోతుంది. డైరెక్ట్ మీకు రిఫండ్ కూడా ఇచ్చేస్తారనమాట. ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. సో వన్స్ అది మనకి సెటప్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు దాన్ని ఇప్పుడు ఆ సెటప్ బాక్స్ మనకి ఇంకా సంబంధం లేదనమాట. మీరు సెటప్ బాక్స్ని ఆఫ్ చేసి కూడా యూస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ ఓటీటీస్ వచ్చేసరికి ఇప్పుడు మీరు ఫోన్లో యూస్ చేసుకున్నా నడుస్తుంది, అండ్ ల్యాప్టాప్, పీసీ దేంట్లో అయినా సరే మీరు ఈజీగా అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రెండ్స్ మనకి జియో యొక్క ఫ్రీ సర్వీసెస్ చూసుకుంటే free internet and free OTT platforms కూడా అయితే ఇస్తుంది అనమాట. లైక్ మీ ఆఫర్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు ఇంకేదైనా తెలుసుకోవాలన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ప్రతి ఒక్కరికైతే ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు అందరికి నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు అందరికి నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. అలా సబ్స్క్రైబ్ పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే అస్సలకి మర్చిపోకండి friends. And thank you, thanks for watching friends.